ఎంతో ఈజీగా కరకరలాడే కాకరకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే అర కేజీ కాకరకాయలు తీసుకొని ఆ కాకరకాయలకి పైన ఉండే పొట్టు మొత్తం అయితే తీసుకోవాలి. తీసుకున్నాక తర్వాత ఇంకా మనం వాటిని మొత్తాన్ని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇంకా మొత్తం అయితే కట్ చేసుకొని వీటిని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయలు అనేది ఎటువంటి చేదు లేకుండా బాగుంటుంది. ఇంకైతే అవి కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని దానిపైన బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను పల్లి నూనె యూస్ చేస్తాను మా ఇంట్లో అయితే, ఇంకా అదే వేసేసుకున్నాను. ఇంకైతే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇది ఏవైతే కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయో అవి కూడా వేసేసి వాటిని బాగా కరకరలాడే అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ఫ్రై మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అయితే ఇవి మొత్తం అయితే మనం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగు అనేది మాడిపోతాయి. ఇంకా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని అయితే సపరేట్గా ప్లేట్లోకి అయితే తీసుకొని ఆయిల్ అంతా తీసేసుకోవాలి. ఇంకైతే ఈలోపు మనం అందులోకి కొబ్బరి కారం అనేది వేసుకుంటాం కాబట్టి కారం అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అలాగే అందులోకి చిన్నులపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇక్కడ చిన్నులపాయ రెమ్మలు ఒక ఐదారు వేసుకుంటే సరిపోతుంది. ఇంకైతే కారము కారం అనేది ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వేసాను నేనైతే, అది మొత్తం యూస్ చేసుకోలేదు, ఓన్లీ టూ స్పూన్స్ మాత్రమే ఫ్రైకి వేసాను. ఇంక మొత్తం మిక్సీకి పట్టాను సాల్ట్ వేసి. ఇంకా ఆ తర్వాత అయితే స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసి అందాక ఆయిల్ అంతా తీసేసాను. తీసేసి కొంచెం ఆయిల్ అయితే ఇప్పుడు మనం వేసుకోవాలి. ఇక్కడ అనేది కొంచెం ఆయిలే పడుతుంది తాలింపుకి. ఇంకా మనం ఎందుకంటే ముందుగానే డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన వాటిలో చిన్నులపాయ రెమ్మలు మధ్యలోకి చేసుకొని వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని బాగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మాడిపోకుండా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ మనం అయితే మొత్తం అయితే ఫ్రై అయ్యే అంత వాటికి ఫ్రై చేసుకుందాము. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసి అందుట్లో రుచికి సరిపడా ఉప్పు, అంటే ఇందులో ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కారంలో వేసుకున్నాం కాబట్టి. అలాగే చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తం కలిసే అంత వాటికైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి కారం ఏదైతే ఉంటుందో ఆ కారం కూడా అందులో అయితే వేసేసుకొని మొత్తం కలిసే అంత వాటికైతే కలుపుకోవాలి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే రెండు మూడు రోజులు స్టోర్ ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్.